అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం, పొత్తులో భాగంగా mandapeta నియోజకవర్గ సీట్ పొత్తు tdp అభ్యర్థి అయినటువంటి జోగేశ్వరరావు గారికి ఇవ్వడం మీ అందరికీ విదితమే. దానిలో mandapeta నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా, అంటే మిగతా నియోజకవర్గాలు వేరు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. గత పదిహేను సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగేశ్వరరావు గారు మళ్ళీ ఇంకొకసారి పోటీ చేయడానికి సిద్ధపడుతున్న తరుణంలో janasena పార్టీ తరపున లీలాకృష్ణ గారి వెనక మేము సపోర్ట్ చేయడానికి కొన్ని ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైతే మండలవారీగా గ్రామవారీగా ఉన్నటువంటి ఇబ్బందులు బేరీజు వేసుకుని ఆ ఇబ్బందుల్ని సమస్యల్ని అధినాయకునైనటువంటి pawankalyan గారి దృష్టికి తీసుకెళ్ళడానికి, తీసుకెళ్ళిన తర్వాత పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాన్ని, పార్టీ ఇచ్చేటువంటి భరోసాని కార్యకర్తలకి తెలియచేయడానికి ఈ విధమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు గ్రామ స్థాయిలో tdp janasena కలిసి వెళ్ళేటువంటి పరిస్థితి ఏ ఊర్లో అయితే లేదో, ఏ ఊర్లో అయితే సమస్యలు లేవో, ఏ ఊర్లో అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా janasena పార్టీ అధినాయకుడు శ్రీ కళ్యాణ్ గారికి ఒక రిపోర్ట్ నివేదిక తయారు చేసి ఆ రిపోర్ట్ని ఈరోజు మేము లీలాకృష్ణ గారి ద్వారా కళ్యాణ్ గారికి పంపించిన తర్వాత కళ్యాణ్ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి స్పష్టమైనటువంటి హామీని, janasena పార్టీ నాయకులకి ఇచ్చినటువంటి స్పష్టమైన భరోసాని తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళడానికి కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అంటే మిగతా నియోజకవర్గాల పరిస్థితులు వేరు సార్. ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగేశ్వరరావు గారు మరొకసారి పోటీ చేసేటప్పుడు సమన్వయంగా janasena పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఒక స్పష్టమైనటువంటి సమన్వయం రావాలి. ఎందుకంటే కొంత ఇబ్బందులు ఉంటాయి. అంటే ఈసారైనా janasena పార్టీ కంటెస్ట్ చేస్తుందని ఉంటుంది. కొన్ని సమస్యలు తెలుగుదేశం పార్టీ నాయకుడి ద్వారా కొన్ని గ్రామాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏ విధమైన హామీలు ఇస్తాం, రేపొద్దున స్థానిక సంస్థల్లో మాకుండే కేటాయించేటువంటి సీట్లు ఏంటి, రేపొద్దున లోన్స్ విషయంలో క్లారిటీ ఏంటి, ఒక స్పష్టమైన హామీ లేకుండా ముందుకు ఎలా వెళ్తాం? ఒక పార్టీ నిర్ణయం తీసుకున్నప్పుడు నియోజకవర్గ స్థాయిలో సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఒక ఇన్ఛార్జ్ మీద ఉంటుంది. ఆ ఇన్ఛార్జ్కి ఒక స్పష్టమైన క్లారిటీ రావాలి అంటే కనుక ఇక్కడ ఉన్న పరిస్థితులు మేము రిపోర్ట్ తీసుకెళ్ళాలి. తీసుకొచ్చిన తర్వాత పార్టీ నుంచి వచ్చేటువంటి నిర్ణయాన్ని ప్రజలకు తెలియజేయాలి. మీరు అన్నట్టుగా ఏ ఒక్క జన సైనికుడు కూడా, ఒక కార్యకర్త కూడా వేరే పార్టీకి వెళ్ళడం కానీ ఇక్కడి నుంచి కదలడం కానీ ఈ రోజు వరకు జరగలేదు. ఇప్పుడు కూడా ఈ కార్యకర్త సమావేశానికి మాకు ప్లేస్ సరిపోలేనటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. అంటే mandapeta నియోజకవర్గంలో జన సైనికులందరూ లీలాకృష్ణ గారి వెనకాలే ఉన్నారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. రాత్రి కూడా మేము రాయవరం మండలం కమిటీ మీటింగ్ వేసుకున్నప్పుడు ప్రతి గ్రామం నుంచి కూడా లీలాకృష్ణ గారి నిర్ణయమే మా నిర్ణయం. ఎందుకంటే రేపొద్దున్న tdp janasena అధికారంలోకి వచ్చిన తర్వాత సమాధానం చెప్పాల్సిందా, లేకపోతే janasena party tdp పార్టీని క్వశ్చన్ చేయాలి అన్న మా తరపున ఒక నాయకులు ఉండాలి, ఆ నాయకుడికి స్పష్టమైన హామీ ఉండాలి, ఆయనకి తగిన గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు వచ్చిన తర్వాత మాత్రమే ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చినా రేపొద్దున ఎలక్షన్ వచ్చినా మేము తిరగడానికి సిద్ధంగా ఉన్నాం. అధినాయకుడి నిర్ణయం మాకు శిరోధార్యం కాదని అనట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మాకు ప్రతి ఈయన ఈయన ద్వారా కళ్యాణ్ గారికి మేము చెప్పుకోవాలి. ఆయన దగ్గర నుంచి స్పష్టమైన హామీ వచ్చిన తర్వాత మేము ముందుకెళ్తాం.
తీర్మానం ఇప్పుడు ఏం తీర్మానం చేశారు?
తీర్మానం రిపోర్ట్స్లో ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి సమస్యలతో పాటు ప్రతి గ్రామంలో ఉండేటువంటి సమస్యలతో పాటు ఇక్కడ ఉండేటువంటి ఇన్ఛార్జ్ లీలాకృష్ణ గారికి తగిన గుర్తింపు, గౌరవం, ఒక మంచి పదవి, అంటే ఏ పదవి అంటే ఆ పదవి కాదు, ఒక మంచి పదవి ఇచ్చిన తర్వాత లీలాకృష్ణ గారి ద్వారా ఈ mandapeta నియోజకవర్గంలో ఉండేటువంటి సమస్యల్ని మాకు తీర్చుకునే అవకాశం ఉండే విధంగా ఆయనకి తగిన గుర్తింపు, గౌరవం ఇచ్చిన తర్వాత మనం ముందుకెళ్తాం. అంటే హామీ, స్పష్టమైన హామీ. మేము అధినాయక నిర్ణయాన్ని తీసుకుని పార్టీలో పొత్తు ధర్మాన్ని పాటించి
పదవి ఏం పదవి?
ఎమ్మెల్సీ
పదవి ఏంటంటే వాళ్ళు చెప్తారు,
ఎమ్మెల్సీ, రాజ్యసభ.
ఎమ్మెల్సీ
అడుగుతాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా రాజ్యసభ ఇచ్చినా ఎమ్మెల్సీ ఇచ్చినా తగిన గుర్తింపు, గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఆయన పార్టీని అన్ని వెన్నంటనే ఉన్నాడు, ఓడిపోయిన తర్వాత పార్టీ మారిపోలేదు, కార్యకర్తలకు ఎప్పుడు భరోసా ఇస్తానే ఉన్నారు. కాబట్టి ఆయనకు తగిన గుర్తింపు, గౌరవం మేము కోరుకుంటున్నాం.
కమిటీ కమిటీ గురించి కూడా చెప్పు.
దాంతోపాటుగా mandapeta నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి ఒక కమిటీ రావాలి, అంటే tdp జనసేనకి సమన్వయ కమిటీ రావాలి. ఆ కమిటీ ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులన్నింటినీ బేరేజ్ వేసుకుని ఆ కమిటీ రిపోర్ట్ అనేది అధినాయకులకి ఇవ్వాలి. దాని ద్వారా రానున్న రోజుల్లో మా కార్యాచరణ ఉంటుంది.
మా ప్రతి కార్యకర్త, ఎందుకంటే నాకు కొంతమంది వైసీపీ నుంచి ఉన్నారు, కొంతమంది నేను వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పటి నుంచి నాతో ప్రయాణం చేశారు.
మొత్తం కవర్ చేసేసాను.
ఇప్పుడు అబ్బులు గారు ఉన్నాడు, నాతో ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ప్రయాణం ఇరవై సంవత్సరాల నుంచి కొనసాగుతుంది, ఇవాళ కాదు. చంద్రబాబు నాయుడు అప్పుడే పదిహేను సంవత్సరాల నుంచి చంద్రబాబు అంటున్నాడు.
కానీ చాలా బాగుంది. ఖచ్చితంగా మెయింటైన్
వీళ్ళు చాలామంది చాలామంది ఉన్నారు. ఇప్పుడు యాకోబు గారు ఉన్నాడు, ఇప్పుడు మన ప్రసాద్ గారు ఉన్నాడు.
గ్యారంటీగా
అందరూ ప్రసాద్ గారు కూడా నాకు వైసీపీ ఉన్నప్పుడు ఆయన రాజకీయాల్లో లేకపోయినా నాకు అండగా ఉన్నాడు మన ఇప్పనపాటి ప్రసాద్ గారు. అలాగే మన చెల్లూరు ప్రసాద్ ఉన్నాడు, నాతో ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల నుంచి నేను ఏ పార్టీలో ఉన్నా, నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఏళ్ళ వరకు నాతో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కొంతమంది యువకులు ఇప్పుడు ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు మా సీన్ ఉన్నాడు, మా విజయ్ ఉన్నాడు. వీళ్ళందరూ ఇక్కడ ఉన్న లోపల ఉన్న వాళ్ళందరూ ఇగో మన వెంకటేశ్వరరావు అయితే ఉన్నారు. మొన్న ఎలక్షన్లో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు నా కోసం, వాళ్ళ సొంత డబ్బులు. ఇప్పుడు ఉన్నమట్ల రామారావు ఉన్నారు, ఆయన క్వారీలు క్వారీలు పోగొట్టుకున్నాడు ఆయన. అంటే ఇవాళ అందరూ ఆర్థికంగా నష్టపోయాం, అన్ని విధాలా కూడా దెబ్బతిని ఉన్నాం ఇక్కడ. మేము అవేమీ కాదు, మేము వ్యక్తిగతంగా కూడా మేము వీళ్ళందరికీ న్యాయం జరగాలి. ఇప్పుడు మా వాడు ఉన్నాడు, బట్టీలో వ్యాపారం చేసుకున్నాం లేదు మా ధనరాజుని.
ఏంటి janasena కార్యకర్త అని చెప్పి మట్టి ఎక్కడో పక్క నియోజకవర్గం నుంచి పట్టుకుని కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలా చాలామంది నష్టపోయారు. వీరేంద్ర ఉన్నాడు, అందరూ అందరూ నష్టపోయినాడు. ఇక దొరబాబు గారు ఉన్నాడు. దొరబాబు గారు ఏవియేషన్ దాంట్లో పనిచేసి ఉద్యోగం తీయించేసాడు త్రిమూర్తులు గారు. జనసేనలో వైఎస్ఆర్లో జాయిన్ అవ్వలేదు. ప్రతి ఒక్కరూ బాధితులు ఇక్కడ ఉన్నవాళ్ళు. ఏ ఒక్కరు కూడా ఇప్పుడు మా సర్పంచ్ గారు ఉందామె, ఆమె మీద కేసులు ఎదుర్కొందామె వెనకాల. ఇప్పుడు అందరూ ప్రతి ప్రతి ఒక్క మనిషి కూడా బాధితులే, ఎవ్వరు కూడా ఇబ్బంది పడనోళ్ళు లేరు. ఇవాళ నాలుగు నాలుగు నలభై మూడు గ్రామాల వాళ్ళు నా ముప్పై వార్డుల నుంచి కూడా ఏదో కొన్ని గ్రామాల్లో అక్కడ తెలుగుదేశం నాయకులకి వాళ్ళకే ఇబ్బందులు లేని చోట నేను ఎవరిని నన్ను మాట్లాడను, కానీ ఎక్కడైనా ఎక్కువ గ్రామాల్లో దాదాపు ముప్పై ముప్పై గ్రామాల్లో మాకు విపరీతమైన కొన్ని క్లాషెస్ ఉన్నాయి. ఆ క్లాషెస్ని మేము పొత్తు ధర్మం పాటించడానికి సిద్ధంగా ఉన్నాం. పొత్తునేమి మేము వ్యతిరేకించట్లేదు. పొత్తును వ్యతిరేకిస్తే ఆ రోజే వ్యతిరేకించాలి, కానీ ఈ రోజు వరకు కొనసాగుతున్నాం కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో పొత్తును వ్యతిరేకించలేదు. మేము కోరుకునేది ఏంటంటే మాకు ఇక్కడ ఉన్న ఇప్పుడు మాకున్న నియోజకవర్గ సమస్యలు ఉన్నాయి. నియోజకవర్గంలో అతిపెద్ద సమస్యలు కొన్ని ఉన్నాయి, చిన్న సమస్యలు కొన్ని ఉన్నాయి. చిన్న సమస్యలు నా స్థాయిలో పరిష్కారం అవుతాయి. పెద్ద సమస్యలు ఉన్నాయనుకో, అవి pawankalyan గారు దగ్గర దృష్టి తీసుకెళ్తే ఆయన పార్టీ నుంచి ఒక కమిటీ పంపించి మరి ఎవరితో మాట్లాడిస్తారో ఒక నిర్దిష్టమైన హామీ తీసుకున్నాకనే మేము ముందుకెళ్ళాలి అనేది మేము నిర్ణయించుకోవడం జరిగింది. నేను రేపు ఈవేళ యాక్చువల్గా ఈవేళ pawankalyan గారు రమ్మంటం జరిగింది. మళ్ళీ అదేమో రెండు రోజుల తర్వాత పిలుస్తారని మళ్ళీ పొద్దున్న పార్టీ ఆఫీస్ నేను ఫోన్ చేయడంతో ఈవేళ ఈ సమావేశం ఏర్పాటు చేసుకుని మేము ప్రతిదీ కూడా ఒక పేపర్ రూపంలో ఆయనకి ఇవ్వడానికి మేమంతా కూడా తయారు చేసుకుంటాం జరుగుతుంది. ఈ తయారు చేసుకున్న దాన్ని ప్రతిదీ కూడా pawankalyan గారికి తీసుకెళ్ళి pawankalyan గారి సమక్షంలో పెట్టి నేను కూడా నేను గత పది సంవత్సరాలుగా అంటే ఐదు సంవత్సరాలు వైసీపీ నుంచి పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు janasena పార్టీలో కొనసాగాను. నేను అన్ని విధాలుగా కూడా నష్టపోయి ఉన్నాను. దాన్ని నాకేదో బంగారు కొండలు నెత్తి మీద పెడతారని నేనేం ఊహించుకుంటలేదు, నేను అడగట్లా. నాకు సరైన ప్రాతినిధ్యం కలిగి కలిగితేనే, నాకు సరైన రీతిలో నాకు అవకాశం కల్పిస్తేనే నేను ఈ పార్టీని బరువు బాధ్యతలు మోయగలుగుతాను. లేకపోతే mandapeta నియోజకవర్గంలో చాలా ఖర్చులతో కూడుకున్న వ్యవహారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం రోజు ఇంక భుజం మీద మోయాలంటే మనతో కాని పని. అదేవిధంగా రేపొద్దున భవిష్యత్తులో అధికారం వచ్చాక ఓ రకంగా ఉంటుంది, అధికారం రాకముందు ఓ రకంగా మారుతాడు ఏ రాజకీయ నాయకుడైనా. అది ఎవరిదైనా, నేను ఒకళ్ళని విమర్శించలేదు, ఒకళ్ళ పేరు ఒకళ్ళు ఒకళ్ళని ఉద్దేశించి కాదు.
కాబట్టి అధికారం వచ్చిన తర్వాత ఏ రకంగా ముందుకు వెళ్తారనేది మీకు అందరికీ తెలిసిందే. దాని మీద మాకు నిర్దిష్టమైన ఒక ఒక రూపం లేకపోతే మమ్మల్ని తప్పకుండా మాకు అన్యాయం జరుగుద్ది అనేది మాకు పూర్తి నమ్మకం. ఎందుకంటే అది తప్పు కాదు, వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు అని రాజకీయం తప్పు, అది రాజకీయంలోనే ఆ విధంగా ఉంటుంది. కాబట్టి pawankalyan గారి దగ్గర నుంచి నిర్దిష్టమైన హామీ వచ్చిన తర్వాత ఆ హామీని వీళ్ళందరికీ తెలియజేసి వీళ్ళందరూ ఏం చెబితే మా కా నియోజకవర్గంలో ఉన్న నలభై మూడు గ్రామాలకు సంబంధించిన వారు, నలుగురు మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్బుల్ గారు, జిల్లా అలా ప్రతి ఒక్కరం కూడా ఒక సమావేశం ఏర్పాటు, మళ్ళీ ఇంకొక సమావేశం వెంటనే ఏర్పాటు చేసి వాళ్ళ కమిటీ పంపుతారా, లేదా మమ్మల్ని కూర్చుని మీరే మాట్లాడండి అంటారా, లేదా వాళ్ళు ఏమైనా స్పష్టమైన చెప్తారా అనేది వచ్చిన తర్వాత తప్పకుండా ఆయన pawankalyan గారి నుంచి సరైన రీతిలో సమాధానం వస్తుందని మేము ఆశిస్తా ఉన్నాం. వచ్చిన వచ్చిన తర్వాత తప్పకుండా పొత్తు ధర్మాన్ని పాటిస్తాం.
ఒకవేళ అండి అక్కడ నుంచి మీకు స్పష్టమైన హామీ రాలేదనుకోండి, అప్పుడు మీరు ఈ పార్టీలో కొనసాగుతారండి?
నేను ఆ పార్టీ కార్య హామీ రాకపోతే అప్పుడు ప్రెస్ మీట్ కాదు, నా కార్యకర్తలు ఆలోచించిన బాబు pawankalyan గారు ఈ విధంగా చెప్పారు, మీరు ఏం చేయమంటారని వాళ్ళ అభిష్టం మేరకు నడుపుతారు.
pawankalyan దగ్గర నుంచి ఇప్పుడు మీకు ఆయన దగ్గర నుంచి హామీ ఎప్పుడు దాకా రావచ్చు అనుకుంటున్నారు? అంటే ఎలక్షన్ టైం దగ్గరగా ఉంది కదండి,
నాకైతే తెలియదు ఎప్పుడు వస్తుందో, ఇవాళ వస్తుందో రేపు వస్తుందో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు వస్తుందో నాకు తెలియదు.
అప్పటిదాకా మీరు తిరగరండి మరి?
ఖచ్చితంగా.